గవర్నమెంట్ వచ్చిన తర్వాత ల్యాండ్ ఆర్డర్ ఎలా ఉంది?
అద్భుతంగా ఉంది, బాగుంది. రాష్ట్రాల్లో ప్రజలందరూ కూడా గౌరవిస్తున్నారు. గంజా బ్యాచ్ ఎక్కడ కూడా కనబడట్లేదు. గతంలో గంజా బ్యాచ్ అడ్డగోలుగా రోడ్ల మీద అరాచకం ఏ రంగం చేసేవారు. ఇప్పుడు అదంతా కూడా తగ్గినట్టుగా రాష్ట్ర ప్రజల్లో అక్కడగా మేమైతే చూస్తున్నాం. రాష్ట్రంలో
అంటే ఇప్పుడు ఈ అంబటి రాంబాబు అంటున్నారు, ఈ గవర్నమెంట్ వచ్చిన ల్యాండ్ ఆర్డర్ సరిగా లేదు, రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది, అక్రమంగా కేసులు బనాయిస్తున్నారు వైసీపీ వాళ్ళ మీద అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ లేదని అనటానికి లేదు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా అదుపులో ఉంది. లా అండ్ ఆర్డర్ కేసులు కూడా చాలా వరకు తగ్గాయి. విజయవాడ నగరంలో మేము చూస్తాం, ఆటో కార్మికులుగా చూస్తున్నాం, ఎక్కడా కూడా అలాంటి సంఘటనలు జరగట్లేదు. ఏం జరుగుంటే అది చిన్న చిన్న సంఘటనలు మీతో పోలిస్తే చాలా తక్కువ జరిగాయి. ఇప్పుడైతే అంతకుముందు జరిగినటువంటి సంఘటనలు ఇప్పుడు జరగట్లేదు. ఖచ్చితంగా కూడా లా అండ్ ఆర్డర్ అందుబాటులో ఉంది.
అంటే గతంలో ఎలా ఉండేది, ఎలా ఇప్పటికి ఎలా డిఫరెన్స్ ఏమన్నా ఉందా?
గతంలో గంజా బ్యాచ్ రోడ్ల మీదకి వచ్చి వీరంగం చేసేవారు, కొట్టుకుండేవారు, రోడ్ల మీద వాళ్ళని కొట్టేవాళ్ళు, డబ్బులు లేకుండేవారు, అనేక రకాలుగా అనేక కేసులు చాట గంజా బ్యాచ్ ఉండేవారు. ఇప్పుడు గంజా బ్యాచ్ ఎక్కడైనా కనబడితే ఉక్కుపాదం మోపుతున్నారు. పోలీసు వారిని కూడా ఈ సందర్భంగా అభినందించాలి. ఎందుకంటే పోలీసు వారు చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు చేసేదంతా కూడా గంజా బ్యాచ్ మీదే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. కాబట్టి లా అండ్ ఆర్డర్ పోలీసు వారు చాలా మంచి బాధ్యత తీసుకుంటున్నారు. గవర్నమెంట్ మారిన తర్వాత మాత్రం ఖచ్చితంగా పోలీసు వారు మంచి బాధ్యత తీసుకొని గంజా బ్యాచ్ ఆపుతున్నారు.
అంటే ఇప్పుడు లిక్కర్ విషయంలో మా మిథున్ రెడ్డి గారి వాళ్ళ కుటుంబ పెద్దిరెడ్డి రామచంద్ర అంటున్నారు, మాకు కావాలని మా మీద అక్రమంగా మా కేసులు బనాయిస్తున్నారు, లిక్కర్ విషయంలో ఎటువంటిది ఏం జరగలేదు అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
గతం ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ పెద్ద ఎత్తున జరిగిందని ఈ మధ్య కాలంలో మన పార్లమెంటులో చూడటం జరిగింది. పౌరులుగా టీవీలో చూసి మేము ఆశ్చర్యపోయాం. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే, తెలంగాణలో లిక్కర్ స్కామ్ కంటే ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువ పెద్ద స్కామ్ జరిగింది. బాహుబలి రికార్డులు, త్రిబుల్ ఆర్ రికార్డులు అంత స్థాయిలో 17,000 కోట్లు, 18,000 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని చెప్తుంటే ఆశ్చర్యం వేసింది. టీవీల దగ్గర ఉండి రాష్ట్ర ప్రజలు చాలా ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకి రాష్ట్రం దగ్గర దోచుకున్న ఎవరైనా సరే, ఏ పార్టీ ఎవరైనా సరే, ఓ పౌరుగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ దోచుకున్నటువంటి ఏదైతే 18,000 కోట్లు అంటున్నారో, త్రిబుల్ ఆర్ కంటే మించిన కలెక్షన్లు అన్న కలెక్షన్లు తాలూకా వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర రావాల్సిన నిధులు ఏదైతే ఆ లిక్కర్ స్కామ్ చేశారో, లిక్కర్ స్కామ్ చేసిన వాళ్ళందరినీ కూడా లోపల పెట్టి ఖచ్చితంగా మిథున్ రెడ్డి గారు మా గవర్నమెంట్లో ఏం జరగలేదని అతను అంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా అది సిబిఐ దర్యాప్తు చేసి నిజ నిజాలు ఖచ్చితంగా జరగాల్సి. ఎందుకంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ లిక్కర్ స్కామ్ సాధారణం అయిపోయింది. ఈ రోజుల్లో లిక్కర్ స్కామ్ పెద్ద ఎత్తున జరుగుతుంది అనేది వాస్తవం.
అంటే బాగా తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ తప్పంటారు.
తప్పు కాదు, అది తప్పు కాదు. లా అండ్ ఆర్డర్ అమల్లో ఉంచడం అంటేనే తప్పు చేసిన వాళ్ళు అరెస్ట్ చేయడం, ఎవరైతే తప్పుడుగా మాట్లాడే వాళ్ళని కానీ, అసహ్యంగా మాట్లాడే వాళ్ళని కానీ, అసహ్యంగా పోస్టులు పెట్టే వాళ్ళని కానీ, అసహ్యంగా ఎవరినైనా విమర్శించే వాళ్ళు కానీ, మహిళలు అసహ్యంగా మాట్లాడే వాళ్ళని కానీ, అలాంటి వాళ్ళని ఉపేక్షించరాదు. అలాంటి వాళ్ళ మీద కేసులు కట్టి లోపల వేయడంలో తప్పు లేదు. ఈ పెద్ద పెద్ద ఎవరికి ఆ రాజకీయాలకు సంబంధం లేని మహిళలను కూడా రాజకీయాల్లో తీసుకొచ్చి తిట్టడం మనం చూసాం. కానీ ఆ విధమైన సంస్కృతి మంచిది కాదు. రాష్ట్రంలో రాజకీయ పార్టీలాగా ఏదైతే సభలో ఉంటున్నామో సభలో చేయాల్సింది చేయాలి తప్పితే బయటకు వచ్చి మాత్రం రాజకీయాలు చేయకూడదు. రాజకీయాలు చేయటం అది మంచిది కాదు కూడా. ఏదేమైనా సరే రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉన్నారు.
వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలన?
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతే బాగుంది సార్. మేము ఎన్నిసార్లు చెప్పాలంటే అన్నిసార్లు చెప్తాము. మా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరికీ సేఫ్టీ, అందరికీ బతుకుతున్నారు. ఇసుక కానీ, ఇసుక ఇదివరకు ఎక్కడన్నా ఇసుక ఉందా? వాళ్ళు ఎంత బాధపడే వాళ్ళు, పనులు లేక ఇళ్లలో ఉండి ఎన్ని తిట్టుకునే వాళ్ళు, ఎంత బాధపడేవాళ్ళు. అలాంటిది ఈ ఇసుక వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా సంతోషపడుతున్నారు.
అంటే అమ్మ ఇప్పుడు గ్యాస్ బండ సంవత్సరం 3 బండ్లు ఇవ్వటం మీకు వచ్చిందా? గ్యాస్
వచ్చినాయి, మాకు వచ్చినాయి, డబ్బులు పడ్డాయి.
ఎంత పడింది?
మాకు ఇప్పుడు 850 రూపాయలు అన్నారు, మొత్తం పడ్డాయి సార్.
అంటే పట్టం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉత్సాహంగా ఉంది మాకు. ఎప్పుడు ఇలా జరగలేదు కదా, అందుకోసం మాకు సంతోషంగా ఉంది.
అమ్మ ఇప్పుడు అన్నం క్యాంటీన్లో 5 రూపాయలకి అన్నం పెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా పేదోళ్ళు ఎంత మంది బతుకుతున్నారు. ఇదివరకు ఏడ్చే వాళ్ళు పాపం లేక, తినటానికి లేక తీసేశారు కాబట్టి ఎంత బాధపడ్డారో చాలా మంది. ఎలాంటి వాడు కూడా, ఎలాంటి పేదోళ్ళు కూడా ఇప్పుడు తిని సంతోషపడుతున్నారు సార్. మాకు అందరూ సంతోషిస్తున్నారు.
ఇప్పుడు పెన్షన్ పెంచడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
పెన్షన్ ఇస్తున్నారంటే అన్ని వేలు ఎవరు ఇస్తారు సార్? ఏ గవర్నమెంట్ ఇచ్చింది? ఈ గవర్నమెంట్ ఇచ్చింది. చాలా సంతోషపడుతున్నారు. 4000 అంటే మాటల, వికలాంగుల వాళ్ళకి 6000, మరి మామూలు వాళ్ళకి, ముసలి వాళ్ళకి, ముసలి మరి భర్త లేని వాళ్ళకి మరి 4000 అంటే ఎంత సంతోషపడుతున్నారు. మాకు అది చాలా అనిపిస్తుంది వాళ్ళకి. మాకు ఆ డబ్బులు మాకు ఎంతో ఇదిగా మాకు అన్ని అవసరాలకి మాకు పనికొస్తుంది, మేము బతకగలుగుతున్నాము అని అంటున్నారు.
అంటే అమ్మ ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది, సరైన పథకాలు ఇవ్వట్లేదు అది అని మాట్లాడుతున్నారు
లేదు సార్, ఎవరు మాట్లాడేది?
వైసీపీ వాళ్ళు.
వైసీపీ వల్ల. ఆయన చేసినప్పులేగా మా ఇప్పుడు ఈ ప్రభుత్వం తీరుస్తున్నారు. అవన్నీ వాళ్ళు చేసినప్పులే కదా సార్. మరి ఇవన్నీ ఎక్కడెక్కడ అన్ని తీసుకొచ్చి ఇచ్చారు. మరి ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఆయన ఇచ్చారు మాకు ఈయన ఇవ్వట్లేదు అని అంటున్నారు. ఎందుకు ఇవ్వట్లేదు? ఓపిక పట్టట్లా. ఇప్పుడు వచ్చి 8 నెలలు కూడా కాలేదు, అన్ని ఇప్పుడే ఒకేసారి కావాలంటే ఎలా వస్తాయి? మరి అన్ని చూసుకోవాలిగా ఆయన, అన్ని చూసుకోవాలిగా. మరి మొన్న అది బుడమేరు మునిగిపోయింది, అది ఎంతమందికి ఎన్ని సాయం చేశారు చూస్తూనే ఉన్నారు కదా. అవన్నీ తట్టుకోవాలి కదా ఆయన, అన్ని తట్టుకుంటా అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా వస్తున్నారు. చేయలేదంటే ఎలాగా? అవన్నీ మాటలు ఉత్త మాటలు, అవన్నీ అనవసరం మాటలు అవన్నీ. కానీ అన్ని చేసుకుంటా అన్ని చేసుకుంటా వస్తున్నాడు. అందరికి అన్ని అందుతాయి, అంతా బాగా జరుగుద్ది.
ఈ గవర్నమెంట్ చంద్రబాబు గారి గవర్నమెంట్ వచ్చాక మహిళలకి పరిపాలన అయితే చాలా బాగుందండి. వాళ్ళ శక్తి యాప్ అని చెప్పి ఒక యాప్ని ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ ని షేక్ చేస్తే చాలు, మీరు ఎక్కడున్నా సరే మహిళలు పోలీసు వాళ్ళు వెంటనే అందుబాటులోకి వచ్చి వాళ్ళని జాగ్రత్తగా ఇంటికాడ దించి చాలా వాళ్ళ పనితీరు చాలా బాగుందండి.
అంటే ఇప్పుడు అమ్మ గతంలో ఉంది కదా దిశ యాప్, ఇప్పటికి ఏమైనా శక్తి యాప్కి ఏమైనా తేడా ఉందా?
దిశ యాప్ అసలు ఎవరో కూడా దాని గురించి ఎవరో చేసింది లేదు. ఎవరు రోడ్డు మీద నుంచొని మగవాళ్ళని డౌన్లోడ్ చేసుకోమని, ఆడవాళ్ళని డౌన్లోడ్ చేసుకోమని, దానికి ఇంకా విలువ వాల్యూ లేకుండా పోయిందండి. ఇవాళ మహిళల కుక్కలకే డౌన్లోడ్ చేసుకోకుండానే వాళ్ళకై ఫోన్లో యాప్ మాత్రం ఇవ్వడం జరిగిందండి. చంద్రబాబు నాయుడు గారు మాత్రం పరిపాలన చాలా బాగుంది. మహిళలు
అంటే అమ్మ ఇప్పుడు వైసీపీ రోజా అంటే రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది అది ఇదని మాట్లాడుతుంది, దాని మీద మీరు?
రక్షణ లేకుండా మీ ప్రభుత్వంలో మీ జగన్మోహన్ రెడ్డి మీరు చేసిన పనులకి మహిళలకు రక్షణ లేకుండానే పోయింది. గత ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి 10 నెలల నుంచి చంద్రబాబు tdp ప్రభుత్వం వచ్చాక మహిళలకు చాలా రక్షణగా ఉన్నారు. మహిళలను చాలా గౌరవంతో చూస్తున్నారు. మహిళలు మాత్రం ఎటు వెళ్ళినా ధైర్యంగా వెళ్ళగలుగుతున్నారు.
అంటే అమ్మ ఇప్పుడు అంటే మహిళ అయి ఉండి నన్ను కావాలని ఇబ్బందులు పెడతారు రజనీని, కావాలని మమ్మల్ని మహిళని చూడకుండా ఇబ్బంది పెడుతున్నారు అది అని మాట్లాడుతుంటే మీరు?
మహిళలను కావాలని ఎవరో ఇబ్బంది పెట్టరండి. మీరు అవసరం లేని దాంట్లో కూడా దూర్చి మీరు ఏమైతే తీసుకున్నారో అవి మీకు తెలుసు. అలాంటి వాటికి చంద్రబాబు నాయుడు గారు కానీ డిపార్ట్మెంట్ కానీ ఎవరో కూడా అది అన్యాయం అయితే మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టేది లేదు. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే తీసుకునే జాగ్రత్తగా మీరు చేసే పనులు జాగ్రత్తగా ఉంటే వాళ్ళు ఎవరో కూడా మిమ్మల్ని వచ్చి అథారిటీ చేసేవాళ్ళు లేరు. ఆడవాళ్ళు మగవాళ్ళు అనేదే లేదు వాళ్ళ ప్రభుత్వం.